మీ ఇంటి ఆవరణలో పడేసున్న ఆ అరిటాకులు మీ లివర్ కోసం ఒక సూపర్ మెడిసిన్ అని మీకు తెలుసా? ఒక గ్లాస్ నీళ్లు, కానీ ప్రయోజనాలు మాత్రం అద్భుతం. అరిటాకులు అనేవి శతాబ్దాలుగా ఆయుర్వేదంలో వాడుతున్న ఒక సహజ ఔషధం. నీళ్లను మరిగించి తాగితే మన లివర్ని ఒక సహజ డిటాక్స్ ఇచ్చినట్లే. ఇందులో ఉన్న యాంటీ ఆక్సిడెంట్స్, పాలీఫినాల్స్ మన లివర్లో ఉన్న విష పదార్థాలను బయటికి తొలగడానికి ఉపయోగపడుతుంది. అంతేకాదు, శరీరంలో ఉన్న మలినాలను తొలగించి న్యాచురల్ గ్లోని అందిస్తుంది. 2 లేదా 3 అరిటాకులని నీళ్లలో శుభ్రంగా కడిగి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఆ తర్వాత నీళ్ళలో 10 నుంచి 15 నిమిషాల వరకు మరిగించుకోండి. చల్లారిన తర్వాత వడగట్టి తాగండి. పరికడుపున తాగితే ఎన్నో ప్రయోజనాలున్నాయి. ఇలాంటి మరెన్నో హెల్త్ సీక్రెట్ టిప్స్ కోసం వెంటనే మా ఛానల్ని లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. అంతవరకు సెలవు.